Hello guys, welcome back to my channel yours Pandu. Hello guys, welcome back to my channel yours Pandu. అయితే ముందుగా మీ అందరికీ wish you a very happy Christmas to everyone. అయితే ఇవాళ కానూరు వచ్చాము అత్తయ్య వాళ్ళ ఇంటికి.
అత్తయ్య వాళ్ళంటే మా పెద్దన్నయ్య వాళ్ళ వైఫ్, మా వదిన వాళ్ళ అమ్మ నాన్న, నాకు అత్తయ్య మావయ్య అవుతారు. అయితే ఇది ఇప్పటి నుంచి కాదు, ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఎప్పుడు క్రిస్టమస్ వచ్చినా అత్తయ్య వాళ్ళు లంచ్కి ఇన్వైట్ చేస్తారు. అలానే సంక్రాంతికి మేము డిన్నర్కి ఇన్వైట్ చేస్తాము అత్తయ్య వాళ్ళని. అలా ప్రతి ఇయర్ ఒకరినొకరు పిలుచుకొని ఫెస్టివల్స్ని సెలబ్రేట్ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ క్రిస్టమస్ రోజు ఇలానే డెకరేట్ చేస్తారు. ఎందుకంటే ఈ ఇంటి పైన చర్చ్ అనమాట. అందుకనే ఎప్పుడు ఎవ్రీ ఇయర్కి ఇలా నీట్గా డెకరేట్ చేస్తారు.
We wish you a Merry Christmas, we wish you a Merry Christmas, we wish you a Merry Christmas and Happy New Year. Hi. Hi చెప్పు అక్షయ. హాయ్. ఆదేశ్, నువ్వు చెప్పమాకు అసలు, నువ్వు ఫేవరెట్ చెప్పు ఆదేశ్.
ఇంటి చుట్టూరా మొత్తం మొక్కలే, రకరకాల మొక్కలు పెట్టారు. చాలా గ్రీనరీగా భలే అనిపిస్తుంది చూడడానికి. అక్కడ పందిరి కనిపిస్తుందా, అది గ్రేప్స్ పందిరి అంట. గ్రేప్స్ అయితే రాలేదు, మరి ఎప్పుడు వస్తాయో సీజన్ నాకు తెలీదు. రకరకాల ప్లాంట్స్ భలే ఉండిద్ది కదా ఇంటి చుట్టూరా ఇలా అన్ని ప్లాంట్స్ పెట్టుకుంటే. మా అమ్మ కెమెరా పెడితే చాలు స్మైల్ ఇచ్చేసిద్ది, ఫోటో తీసేస్తున్నానేమో అనుకొని. ఓరి నాయన, సిగ్గు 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 పడిపోయినప్పుడే ఫేస్ అలా పెట్టిద్దమ్మ.
పాడెప్పుడు ఈ మౌనం పాడు.
ఈయన మా పెద్దన్నయ్య అసలు ఎలా జోక్స్ వేస్తాడంటే సైలెంట్ జోక్స్, అసలు ఎవరికి వినపడవు. నాకు మా వదినకి తప్ప మూడో మనిషికి తెలియదు అలాంటి జోక్స్ వేస్తాడు. రాగానే నా ఇయర్ రింగ్స్ చూసి ఏంటి చెవులకు రెండు బిందెలు పెట్టుకొని వచ్చావని అన్నాడు. ఫైనల్లీ ఫ్యామిలీ అంతా కలిసి డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇవాళ స్పెషల్లో bagara rice, chicken curry and పెరుగు చట్నీ పెట్టారు. చాలా టేస్టీగా ఉంది.
వదిన, అన్నయ్య, నాన్న, అమ్మ, మావయ్య.
ఇలా లంచ్ కంప్లీట్ చేసేసి అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇవాల్టి క్రిస్టమస్ వీడియో ఇదే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel and share చేసి లైక్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye.